నగరంలో జోరు వాన సైతం లెక్క చేయకుండా భారీ వర్షంలో ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖరరెడ్డి పర్యటించారు అనేక లోతట్టు ప్రాంతాల్లో ఆయన పరిశీలించారు ఈ సందర్భంగా నాలుగు వేల మందికి పైగా ఆహారాన్ని ఆయన అందించారు ఆయన నిధులతో ఈ ఆహారాన్ని అందించారు ప్రభుత్వం ఒకవైపు సహాయ చర్యలు చేపడుతున్న తన వంతు కర్తవ్యంగా అనేక ప్రాంతాలు పరిశీలించారు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి ఈ సందర్భంగా పలు డివిజన్లలో ఆయన పరిశీలించి బాధితులతో మాట్లాడారు బా ఇప్పటికీ సురక్షిత ప్రాంతాలకు చేరుకున్న వారితో మాట్లాడారు ఈ సందర్భంగా వారు యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వ అధికారులకు సమస్యలు నివేదిస్తామని హామీ ఇచ్చారు గడిచిన వారం రోజులుగా రెండు తుఫాన్లు అంతా కూడా నెల్లూరు జిల్లా అంతా కూడా పెద్ద ఎత్తున వర్షం కూడా జరిగింది అయితే ఈరోజు చూస్తున్నటువంటి నిన్న సాయంత్రం నుంచి చూస్తున్నటువంటి వర్షాలలో లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా నీళ్లు రావడం కానీ అందరూ కూడా స్థానికులుగా ఉన్నటువంటి పదాలు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు ప్రధానంగా నెల్లూరు నగర్ నియోజకవర్గ మూడు నాలుగు ఐదు తొమ్మిదితో పాటు నలభై తొమ్మిది నలభై ఎనిమిది అటుపక్క వెంకటేశ్వర దగ్గర యాభై మూడు యాభై నాలుగు అటు నలభై రెండు ఒకటి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేరు అందరూ కూడా సుమారుగా ఐదు నుంచి ఆరు వేల మంది ఆరు వేల ఇబ్బంది పడుతుంది వాళ్ళ ఇళ్లలో క్లీన్ రావడం కానీ అన్నీ కూడా చూస్తే చర్యలు ముమ్మరం చేయాల్సిన అవసరం ఎందుకంటే సాయంత్రానికి ఈ నీళ్ళన్ని కూడా ఇళ్లలోకి కొంచే అవకాశం ఉంది ఇక్కడ అంతా కూడా వృద్ధులు కూడా ఉన్నారు వారందరికీ కూడా ఆరోగ్య సమస్యలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది ఇప్పటికి కూడా సురక్షితమైన ప్రాంతాలకు పోగొని వీరందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరగలే మరి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరఫున అందరూ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తండ్రి శాఖలకి వీటన్నింటినీ కూడా చూడడం జరుగుతుంది వారందరికీ కూడా కొన్ని జాగ్రత్తలు కూడా ఇచ్చే అందులో భాగంగా ఈరోజు సాయంత్రం అందరికీ కూడా భోజనాలు పంపించడం జరుగుతుంది సుమారుగా నాలుగు వేల మంది వరకు వైఎస్ఆర్సిపి తరపున అందరికీ కూడా భోజనాలు పంపించాలని ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నాం అదేవిధంగా రాత్రి కనుక వర్షాలంటే ఏర్పాటు చేయడానికి కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం అయితే ఈ ఉన్నటువంటి ఉన్నటువంటి లోతట్టి ప్రాంత ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్సిటీ తరఫున బాధ్యాల పూర్తి చేస్తా ఉన్నాం తప్పకుండా మీరు అందరూ కూడా సాయంత్రం లోపల సురక్షితమైన ప్రాంతాలకి తరలి వెళ్ళాలని అర్థం చెప్పింది అదేవిధంగా కలెక్టర్ గారు కానీ కమిషనర్ గారు కానీ కూడా ఎక్కడెక్కడ ఉన్నటువంటి మారుమూరు ప్రాంతాలను చూస్తూ ఉన్నట్టు నెల్లూరు నడుబడిలో ఉన్నటువంటి ఈ సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాస్లోనే చాలా ఇళ్ళల్లో ఇబ్బంది పడతారు వారందరినీ కూడా మీరు సురక్షిత భాగంగా ప్రకటించాలని కోరుకుంటా ఉన్నాను ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం వచ్చి ఎక్కడైనా కూడా ఏ ఇబ్బంది ఉన్నా కూడా నేను ఇమీడియట్గా స్పందించడానికి వైఎస్ఆర్సీసీ కార్యకర్తలు చెప్తూ కూడా సిద్ధంగా ప్రధానంగా ఒక ముందు కూడా చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ మళ్ళొకసారి చెప్తా ఉన్నాను ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ డబల్ నైన్ ఎయిట్ డబల్ త్రీ ఈ ఫోన్ నెంబర్ కనుక ఫోన్ చేస్తే ఎప్పుడైనా కూడా అందరైనా కూడా వారందరికీ కూడా ఫుడ్ కానీ ఏదైనా అనుభవాలున్నా లేదా వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఆదుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా నిల్లుందరికీ తెలియజేస్తా ఉన్నాను మరొకసారి అందరికీ కూడా